సివిఆర్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. దేవి శరన్నవరాత్రోత్సవాల్లో భాగంగా ఈరోజు మరి ఎనిమిదో రోజు సోమవారం సరస్వతీదేవి అలంకారంలో మనందరం కూడా అమ్మవారిని దర్శించుకొని ఉన్నాం. మరి ఈ సరస్వతీదేవి యొక్క విశిష్టత ఏంటి, ఆవిడని మనం ఎందుకు కొలవాలి ఇత్యాది వివరాలన్నీ తెలుసుకునే ముందు ఒకసారి అమ్మవారిని స్తుతిద్దాం. యా కుందేందు తుషారహార ధవలా, యా శుభ్రవస్త్రాన్విత, యా వీణావరదండ మండితకరా, యా శ్వేత పద్మాసనా, యా బ్రహ్మాచ్యుత శంకర ప్రభుతిభిః దైవై సదా వందితా, సామం పాతు సరస్వతి భగవతి సరస్వతి. సరస్వతీదేవి ఆరాధించడం అంటే గనక మనందరికీ తెలుసు, మనకి అన్ని రకాల యొక్క చదువుల్ని అనుగ్రహించే శక్తి ఆ యొక్క సరస్వతీదేవికి ఉందని చెప్పి దసరాల్లో మనము గతంలో కూడా చెప్పుకుని ఉన్నాం. ఈ త్రిశక్తులని పవిత్రంగా పూజించడమే ఈ యొక్క దసరాలు. అంటే ఈ త్రిశక్తులు ఎవరు? దుర్గా, సరస్వతి, లక్ష్మి. ఈ మూడు శక్తుల్ని మనము వారి వారి అంశాలు ఇంకా అనేక రకాలుగా ఉన్నప్పటికీ కూడా ప్రధానంగా ఈ యొక్క మూడు శక్తుల్నే మనం పూజించుకోవటం అనేది జరుగుతుంది. సోమవారం నాడు మూలా నక్షత్రంతో, అంటే మూలా నక్షత్రం అనేది మొదటి పాదం అనేది ఏ రోజు గనక ఉంటే ఆ రోజు చేసుకోవాలి అని చెప్పి నిర్ణయ సింధు, ధర్మసింధు వంటి గ్రంథాలు తెలియజేయటం అనేది జరిగింది. అయితే ప్రేక్షకు మన యొక్క భక్తులకి ఈసారి ఎటువంటి సందేహం లేకుండా ఈరోజు అంతా కూడా మూలా నక్షత్రం అనేది ఉంది కనుక ఈ రోజంతా కూడా మనం ఈ యొక్క సరస్వతీదేవి యొక్క పూజ చేసుకోవటం అనేది శుభ ఫలితాలు ఇవ్వటం అనేది జరుగుతుంది. తర్వాత విశేషంకి వస్తే కనుక సరస్వతీదేవి మనకి బ్రహ్మపత్నిగా అందరికీ తెలిసిందే. తర్వాత మనం ఏవి దేవి శరన్నవరాత్రులని ఎలా అంటామో ఇదే మూడు రోజుల్లో శారదా నవరాత్రులని కూడా మనం వ్యాఖ్యానించడం తర్వాత మరి మనందరం చాలాసార్లు విని ఉండటం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఎవరికైతే మరి తొమ్మిది రోజులు లేదా పదకొండు రోజులు వస్తే పదకొండు రోజులు, పది రోజులు వస్తే పది రోజులు, ఇలా ఇన్ని రోజులు చేసుకునే సౌలభ్యం ఎవరికైతే లేదో వాళ్ళందరికీ కూడా ఇక్కడి నుంచి మూడు రోజులు మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, ఇలా ఈ ఉత్తరాషాఢ వరకు కూడా చేసుకోవటం అనేది మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఈ మూడు నక్షత్రాలు త్రిరాత్రులు. తర్వాత నాలుగో రోజు మనం శ్రవణ నక్షత్రం నాడు విజయదశమితో ముగించుకోవటం అనేది ఉంటుంది దసరా పండుగని. అందుకని ఇక్కడి నుంచి త్రిరాత్ర వ్రతం అని చెప్పి కూడా మనం సరస్వతీదేవిని పూజించటం అనేది జరుగుతుంది. కనుక ఇక్కడి నుంచి మనం మూడు రోజుల పాటు ఆవిడ యొక్క అంటే ఈ దేవి శరన్నవరాత్రులు పూజగా పూర్తిగా చేయలేని వాళ్ళ కోసం ఇక్కడి నుంచి మనం మొదలెట్టవలసి ఉంటుంది ఈ మూడు రోజులు కూడా. అయితే ఇందులో భాగంగా మనం మొదట సరస్వతీదేవిని పూజించుకోవటం అనేది జరుగుతుంది. ఈ సరస్వతీదేవి విషయానికి వస్తే కనుక ఇటు మనకి రెండు రకాలుగా కనిపిస్తుంది ఆవిడ. అంటే ఒకవైపు సాత్విక మూర్తిగా కనిపిస్తుంది, మరొక వైపు తామసిక మూర్తిగా కూడా కనిపిస్తుంది. అలాగే ఈవిడ యొక్క చారిత్రక కోణంలో చూసినప్పుడు కూడా ఒకానొక సందర్భంలో అంటే మనకి ఈ దేవతల విషయాల్లో మనం బాగా సూక్ష్మంగా మరి అతి పరిశీలనగా పరిశీలన చేయకుండా ఉంటే అనేక రకాలైన సందేహాలు, అనేక రకాలైన అయోమయాలు నెలకొంటూ ఉంటాయి. బ్రహ్మకి భార్యగా మనం సరస్వతి దేవిని చూస్తే మళ్ళీ మరొక చోట విష్ణుమూర్తి భార్యగా కూడా మనం చూడటం అనేది జరుగుతుంది సరస్వతి దేవిని. అంటే ఇక్కడ మనం గ్రహించవలసింది ఏంటి అంటే కనుక వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నది ఇద్దరే, ఒకడు పురుషుడు, ఒకళ్ళు స్త్రీ. ఆ పురుషుడు స్త్రీ ఎప్పుడు వాళ్ళు మీరు శివుడు పార్వతులు అనుకుంటే శివు పార్వతులు, మరి విష్ణు లక్ష్మి అనుకుంటే విష్ణు లక్ష్మి, బ్రహ్మ సరస్వతి అనుకుంటే బ్రహ్మ సరస్వతి, ఇలా ఎవరైనప్పటికీ కూడా రెండు శక్తులు, ఒకటి పురుష శక్తి, రెండు స్త్రీ శక్తి. అది ప్రకృతి పురుషుడు అనేది ఆ రకంగా మనకి ఉన్నప్పటికీ అందుకని ఇక్కడ ఎక్కువ శాతం మంది అయితే కనుక ఆది దంపతులుగానే అంటే శివపార్వతులనే ఎక్కువ మంది భావించటం సృష్టి ఆది నుంచి కూడా చేస్తారు. సరే, ఇక్కడ విషయానికి వస్తే ఏంటంటే కనుక సరే ఇప్పుడు ఎవరైనప్పటికీ కూడా బ్రహ్మ అయినా కూడా ఆయన యొక్క రూపమే, ఇటు సరస్వతి అయినా ఆమె యొక్క రూపమే.
అందుకని ఇక్కడ పదార్థం అంతా రెండే పదార్థాలు ఉన్నాయి. ఆ రెండు పదార్థాలని మనం రకరకాలుగా అభివర్ణించుకోవటం అనేది జరుగుతుంది. కనుక అలా ఇదేంటి ఒకచోట బ్రహ్మ భార్య అన్నారు కదా, ఇక్కడేంటి విష్ణు భార్య అన్నారంటే మొత్తం ఏకసూత్రం ఒకటే. అక్కడ ఉన్నది ఒక వ్యక్తి, స్త్రీ పురుషుడు ఇద్దరే ఉన్నది. వాళ్ళే అనేక రకాలైన రూపాల్లో, అనేక రకాలైన అవతారాల్లో, అనేక రకాలైన గుణాలతో మనని ఆదుకోవడానికి, అనుగ్రహించడానికి అవతరిస్తూ ఉంటారు. ఇక్కడ మరి బ్రహ్మ సృష్టికర్తగా వెలుగొందితే సరస్వతీదేవి జ్ఞానమూర్తిగా మనల్ని అనుగ్రహిస్తుంది. ఈ కథలోకి వస్తే కనుక మనకి ఇందాక మనం చెప్పుకున్నాం, ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తికి ముగ్గురు భార్యలని, ఆమె మహాలక్ష్మి, తర్వాత గంగాదేవి, సరస్వతి లేదా సావిత్రీదేవి అని చెప్పి. ఒకరోజు కామంతో గంగాదేవి విష్ణు వంక చిలిపిగా చూసిందిట, చిరునవ్వుతో సైగలు చేసిందిట. అప్పుడు ఆమె యొక్క సైగల్ని అర్థం చేసుకున్నవాడై గంగాదేవితో కూడా పడగదిలోకి పయనించట విష్ణుమూర్తి. అది చూసి లక్ష్మీదేవి మౌనంగా ఉండిపోయిందిట. కానీ మరి ఇక్కడ తామస రూపంలో సరస్వతీదేవి నానా రకాలుగా హైరాణ పడిందిట. ఏటి ఇలాగా మన ముందే ఇన్ని వయలిపోతూ ఈ రకంగా మన అందరికంటా కూడా నా మీదే విష్ణువుకి ఎక్కువ ప్రేమ ఉంది చూపించాలి అని ఒక పట్టుదలతో ప్రదర్శించినట్టే ఉంది తప్ప ఉచితానుచితాలని మర్చిపోయిందని చెప్పి రుసరుసలాడిందిట సరస్వతీదేవి. అప్పుడు ఆగకుండా విష్ణు గదికి వెళ్ళి గంగాదేవిని చెడమడా తిట్టి, నువ్వు ఇక్కడి నుంచి నదిలా మారిపోతావు అందిట. ఆ తర్వాత మరి గంగాదేవి కూడా ఊరుకోకుండా, నువ్వు కూడా ఉచిత ఉచితాలు మర్చిపోయావు, భర్త మీద నీకెంత హక్కు ఉందో నాకు అంత హక్కు ఉంది, నేను నా హక్కు ప్రకారం నడుచుకున్నానే తప్ప విపరీతంగా నడుచుకోలేదు అందుట. అప్పుడు మళ్ళీ మరింత కలహించి, ఈ విషయాలను నువ్వు అడ్డుకోవటంలో కూడా కనీసం తను చెప్పేది తప్పని చెప్పకుండా ఉన్నావని చెప్పి లక్ష్మీదేవిని కూడా పనిలో పని శాపం పెట్టేసింట, నువ్వు ఒక చెట్టులాగా పడుండని చెప్పి. ఈ రకంగా ముగ్గురు, అప్పుడు మళ్ళీ ఈవిడ కూడా నువ్వు కూడా నదిలాగా అయిపోతావని చెప్పి ఆవిడ ప్రశాపం ఇచ్చిందిట. అందుకని మనకి సరస్వతీదేవి గంగా నది నదుల్లో అయిపోతే అప్పుడు శ్రీకృష్ణుడు అదే విష్ణుమూర్తి వచ్చి ఎవరెవరు ఏ రకంగా అవుతారనేది చెప్పి ఈ గంగా నది యొక్క ఎన్నాళ్ళు అనేది, మరి సరస్వతి నది అంటే అని, తర్వాత మరి ఏ చెట్టు అవుతుంది అని చెప్పినప్పుడు తులసి చెట్టుగా నువ్వు లక్ష్మీదేవి తులసి చెట్టుగా మారిపోతావు, అప్పుడు నా యొక్క అంశైన శంఖపాలుడు శంఖచూలుడు నిన్ను పెళ్లి చేసుకుంటాడు, ఆ తర్వాత మళ్ళీ నేను నిన్ను చేరుకుంటానని చెప్పి. అందుకని మనకి ఆశ్చర్యం అనిపిస్తుంది, ఏంటి మనకి శివ కార్తీక పురాణంలో చూసినప్పుడు ఇలా తులసిని పాతివర్త్యాన్ని చెడగొట్టడం ఏంటి, విష్ణుమూర్తి అంత దిగజారిపోయాడు ఏంటి అని చెప్పి అర్థం లేకుండా మనం అనుకుంటూ ఉంటాం. నిజానికి లక్ష్మీదేవే తులసిమాతగా అక్కడ జన్మించింది. మరి శంఖచూలుడు కూడా విష్ణు యొక్క అంశతోనే జన్మించాడు. అలా మనకేంటంటే ఇలా కొద్దిగా లోతుగా ఆలోచిస్తే తప్ప కొన్ని కథలు, కొన్ని పురాణ విశేషాలు మనకి బుర్రకెక్కవు. ఆ రకంగా ఇక్కడ మనకి కొంతవరకు మధ్య మధ్యలో కొద్దిగా అయోమయం అనేది కొన్ని కొన్ని కథలు చదువుతున్నప్పుడు కొన్ని కొన్ని సందేహాలు, అయోమయాలు రేకెత్తుతూ ఉంటాయి. ఈ రకంగా సరస్వతీదేవి మరి నదిలాగా పరిణమిస్తుంది. అయితే ఆ తర్వాత మళ్ళీ విష్ణువు చెప్తాడు ఊరటించడానికి, మీరందరూ నదుల్లో పడి ఉన్నప్పటికీ కూడా గంగలో స్నానం చేసిన ప్రతి ఒక్కరికి కూడా పుణ్యం వస్తుందని చెప్పి, తర్వాత మరి సరస్వతి దేవిని ఆశ్రయించిన వాళ్ళందరికీ కూడా జ్ఞానం వస్తుంది, ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళు కూడా సరస్వతి దేవిని పూజిస్తారు అని చెప్పి. అందుకని మనం ఏదైనా సరే ఒక విద్యాభ్యాసం చేస్తున్నప్పుడు తొట్టతొలుత ఈ యొక్క మాతని, సరస్వతి మాతని మనందరం కూడా పూజిస్తూ ఉంటాం. ఎందుకంటే సరస్వతీదేవి చాలా జ్ఞాన సంపన్నురాలు. ఒకరక ఒకనొక సమయంలో ఈ భండాసురుని సంహరించే సమయంలోనే మూకాస్త్రాన్ని ప్రయోగిస్తే అక్కడ దానివల్ల ఈ దేవతలందరూ కూడా మౌనంగా ఉండిపోయారట. అప్పుడు తిరిగి మళ్ళీ వాళ్ళందరి మీద ఈ సరస్వతి అస్త్రాన్ని ప్రదర్శించినప్పుడు వాళ్ళందరికీ మళ్ళీ మాటలు వచ్చేట. అందుకని ఆ రకంగా మరి సరస్వతీదేవి మనలో యొక్క వాక్శక్తిని పెరగాలన్నా కూడా ఆవిడనే మనందరం కూడా పూజించవలసిన అవసరం ఉంటుంది. తర్వాత మరి సరస్వతీదేవిని ఎవరైతే విశిష్టంగా పూజిస్తారో వాళ్ళందరికీ కూడా అన్ని రకాలైన జ్ఞానాలు లభిస్తాయి. ఎందుకంటే ప్రతి మనిషి కూడా జ్ఞానం అనేది అది ఆధ్యాత్మిక జ్ఞానం అవ్వాలి, భౌతిక జ్ఞానం అవ్వాలి. ఈ రెండు జ్ఞానాలు కూడా సరైన పందాలు వెళ్ళినప్పుడు, అంటే ధర్మ పద్ధతిలో వెళ్ళినప్పుడు అవి ఖచ్చితంగా మనకి మోక్ష సాధకాలు అవుతాయి. అంటే ఇహంలో మనం బతకుండాలి అంటే కనుక ఒక సుజ్ఞానంతో వెళ్ళాలి తప్ప అజ్ఞానంతో వెళ్ళకూడదు. ఈ అజ్ఞానంతో మనం వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మన కర్మ మరింత పెంచుకుంటామే తప్ప దాని నుంచి విముక్తి కాలేము. అందుకని ఈ జ్ఞానం అనేది పెరగాలి అంటే మనం రకరకాలైన గ్రంథాలని చదువుతూ వెళ్ళాలి. అనేక మంది పెద్దలు చెప్పే వాక్యాల్ని వంట పట్టుకుని అందులో ఏది రైటు ఏది కరెక్ట్ కాదు అనేది. అంటే ఎక్కడైతే హంసలాగా పాలు నీళ్లు విడదీసే శక్తి హంసకి ఎలా ఉంటుందో, మరి హంసవాహినే మనకి సరస్వతీదేవి కూడా కనిపిస్తూ ఉంటుంది. తర్వాత ఆవిడ చేతుల్లో రెండు చేతుల్లో కూడా రెండు పుస్తకాలు మనకి కనిపిస్తూ ఉంటాయి, అవి వేదాలుగా తీసుకోవాలి. తర్వాత ఏ ఒక చేతితో ఆవిడ చేతిలో జపమాల కనపడుతూ ఉంటుంది. ఆ జపమాల ఏదైతే ఇప్పుడు కల్పం అంటే ఒక్కొక్క కల్పం జరిగినంత వరకు ఒక్కొక్క పూస ఆవిడ తిప్పుతూ ఉంటుందని చెప్పి ఆవిడ చేతిలో జపం అనేది అదని చెప్తారు. ఈ తర్వాత ఏదైతే కమండలం అనేది ఇంకో పాత్రలో, లేదా కొంతమంది వీణ అనేది, ఇవన్నీ కూడా సర్వశాస్త్రాలని ఆవిడ అధ్యయనం చేసింది అనేది, ఆవిడ అన్ని సర్వశాస్త్రాలని కూడా మనకి అందించగలదు అని చెప్పేదానికి దృష్టాంతంగా ఆ రకంగా ఆవిడకి ఈ రకమైన విధానం ఇచ్చారని చెప్పి, ఆకృతిని ఇచ్చారని చెప్పి కూడా మరి పురాణ కథలు చెప్పడం అనేది జరిగింది. ఆ రకంగా సరస్వతీదేవి యొక్క వృత్తాంతం అంతా కూడా మనకి ఇటు పద్మపురాణంలో కావచ్చు, తర్వాత మరి బ్రహ్మ వైవర్త పురాణంలో కావచ్చు, ఈ సరస్వతీదేవి ఉదంతాలన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. సరే, సరస్వతీదేవిని ఈరోజు మనం ఏ రకంగా ఆరాధించాలి అంటే కనుక సరస్వతీదేవిని పూజించడానికి మనం తెల్లటి బట్టలు ధరించవలసి ఉంటుంది. తర్వాత ఆవిడకి మరి నివేదనగా ఏది పెట్టాలి అనుకుంటే కనుక అటుకులు, చిత్రాన్నం వీటిని పెట్టడం అనేది చెప్పి ఉన్నారు. తర్వాత మరి తేనె ఈవిడికి కూడా నివేదన చేయొచ్చు. తర్వాత ఈవిడిని చామంతులతో కానీ ఏమైనా సరే తెల్ల పూలతో కానీ పూజించవలసి ఉంటుంది. ఇక ఈవిని మనం ఏదైనా సరే మంత్రంగా ఏది చదువుకోవాలి అనుకుంటే కనుక ఓం హైం హ్రీం క్లీం సౌం సరస్వత్యై నమః, ఓం హైం హ్రీం క్లీం సౌం సరస్వత్యై నమః, ఇది చదవటం వల్ల కూడా మనకి చదువులో అంటే విద్యార్థులైతే కనుక వారు విద్యల్లో ముందుకెళ్ళటానికి, తర్వాత జీవితంలో మనకి కావాల్సిన జ్ఞానం ఏదైతే లభించాలో ఆ జ్ఞానం మనకి లభించడానికి కూడా ఈ సాధన మనకి ఎంతైనా కూడా ఉపకరిస్తుంది. తర్వాత మరి లక్ష్మీదేవి ఎలాగైతే సంపదల కోసం మనం పూజిస్తామో, మరి జ్ఞాన సంపద పెరగాలి అంటే కనుక ఖచ్చితంగా సరస్వతీదేవిని మనము పూజించవలసి ఉంటుంది. ఎందుకంటే జ్ఞానం లేకుండా ఒక్క ముందు అడుగు కూడా మనం ముందుకెళ్ళాం. అంటే వేసిన అడుగులు ఏవైనా సరే మన గమ్యం చేరాలి అంటే కనుక అది సరైన జ్ఞానం మనకి లభించినప్పుడే అవుతుంది. మనము ఏదైనా సరే ఒక గమ్యస్థానానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు ఆ గమ్యస్థానం ఎటుంది, ఎటు లేదు, తూర్పు వైపు ఉందా, ఉత్తరం వైపు ఉందా, పడమ వైపు ఉందా అనేది ఆ జ్ఞానం మనకి ఉన్నప్పుడు మాత్రమే మన గమ్యాన్ని చేరుకుంటాం. ఆ జ్ఞానం లేనప్పుడు మనం వెళ్ళవలసిన తూర్పు అయితే పడమర వైపు నడిస్తే ఉపయోగం ఏమి ఉండదు కదా. అంటే మన అడుగులన్నీ కూడా నిష్ప్రయోజనం కదా. అందుకని ప్రతి మనిషికి కూడా ఒక జ్ఞానం అది మనకి ఉపయోగపడే గమ్యానికి చేర్చాలి అంటే కనుక ఖచ్చితంగా ఆ చదువుల తల్లి సరస్వతీదేవి యొక్క అనుగ్రహం మనకు ఉండాలి. అందుకని ప్రతి ఒక్కరికి కూడా మరి వారి వారి విద్యాభ్యాసాలు సాధారణంగా సరస్వతీదేవి కోవిళ్ళలో నిర్వహించడం కూడా మనం చూస్తూ ఉంటాం. ముఖ్యంగా బాసర సరస్వతీదేవి చాలామందికి పరిచయం ఉన్నది. అంతేకాకుండా మరి వివిధ సరస్వతీదేవి ప్రాంగణాల్లో కానీ, సరే సరస్వతీదేవి యొక్క పటం ముందు కానీ మనం మన యొక్క పిల్లలకి విద్యాభ్యాసం చేయటం అనేది కూడా హద్దు కద్దు. ఆ రకంగా మరి సరస్వతీదేవి అనుగ్రహం ఉంటేనే మన పిల్లలు విద్యలో రాణిస్తారనేది కూడా మన నమ్మకం. అందుకని ప్రతి ఒక్కళ్ళం కూడా చదువు అనేది ఏదైతే ఉంటుందో మరి ఆ చదువుతో పాటు సరస్వతీదేవికి సంబంధించిన ఏమైనా సరే ఇలా మంత్రము, తర్వాత ఇందాక మనం యాకుందేం తుషారహారధవల యాశుభ్ర వస్త్రాన్విత అనేది కానీ, తర్వాత మరి సరస్వతి కవచం అని ఉంటుంది, ఆ సరస్వతి కవచం కానీ నిత్యం పఠించినట్టయితే కనుక తప్పకుండా మనకి జ్ఞాన సంపార్జన అనేది సుగమం అవుతుంది. ఆ రకంగా కూడా మనం అందరం కూడా మరి సరస్వతీదేవిని పూజించుకోవాల్సి ఉంటుంది. ఇక తర్వాత సరస్వతీదేవిని మనం ఏదైనా సరే ఆరాధన చేసుకునే విధానంలో అందరం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక, ఏదైనప్పటికీ కూడా మంత్రాత్మకంగా తంత్రాత్మకంగా ఇదే సరస్వతీదేవిని రాజమాతంగిగా కూడా మనకి దశమహావిద్యల్లో చూపించారు. కనుక రాజమాతంగి అంటే జా మనకి ఏదైనా సరే ఈ జాతక చక్రంలో గ్రహాలు చంద్రుడు బుధుడు అనుకూలించాలంటే కనుక రాజమాతంగి అనేది ఉండాలి. అందుకని ఇక్కడ మనకి బుధుడు అనుగ్రహం, బుద్ధికి కారకుడు బుధుడు జాతకంలో, ఆ బుద్ధి సద్వినియోగం కావాలి అన్నా కూడా సరస్వతీదేవి. అందుకని అక్కడ బుధుడిని కూడా మనం బుధవారాన్ని సౌమ్యవాసరే అంటాం. తర్వాత సరస్వతి అష్టోత్తరాల్లో కూడా ఓం సౌమ్యాయ నమః అని వస్తుంది. అంటే సౌమ్యమైన రూపం కలిగినది. మరి ఆ సౌమ్యానికి ఒక గమ్యం అనేది జ్ఞానం. ఆ గమ్యమైన జ్ఞానం ఇవ్వాలి అంటే కనుక సరస్వతీదేవి అనుగ్రహం మనందరికీ కూడా ఉండాలి. ఆ రకంగా ప్రతి ఒక్కళ్ళం కూడా సరస్వతీదేవిని మనందరం కూడా నిత్యము పూజ చేసుకోవాలి. ముఖ్యంగా మన అందరి ఇళ్లలో కూడా సాధారణంగా గణపతి పూజ, సరస్వతి పూజ ఇవి నిత్యం ప్రతి ఒక్క ఇళ్లలో కూడా ఉంటూ ఉంటాయి. అయితే ఈ దసరాల్లో మరి శారదా నవరాత్రుల్లో కూడా ఇదే శరన్నవరాత్రుల్ని అభివర్ణించారు కనుక ఇక ఇంతకు ముందు ఎవరైతే ఆరు రోజులు చేసుకోలేదో వాళ్ళందరూ కూడా మరి ఈ రోజు నుంచి సోమవారం, మంగళవారం, బుధవారం ఈ రకంగా మూడు రోజులు చేసుకున్నట్టయితే గురువారం నాడు రెండో తారీఖు విజయదశమితో ఈ దసరాలు ఈ ఏడాది పూర్తవటం అనేది ఉంటుంది. కనుక మరి ఇక్కడి నుంచి ఈ మూడు రోజులు కూడా ఎవరు శక్తానుసారం వాళ్ళు ఈ రకంగా దేవి శరన్నవరాత్రులు అనేవి చేసుకున్నట్టయితే, అంటే మిగతా రోజులు చేయని పుణ్యమంతా కూడా పుణ్యమంతా కూడా ఫలితమంతా కూడా ఈ మూడు రోజుల్లోనే రావడానికి కూడా మనకి ఒక సులభమైన మార్గాన్ని మన పెద్దలు ఉపదేశించున్నారు.
ఆ రకంగా మనందరం కూడా చేసుకుని మరి ఈ ఆదిపరాశక్తి యొక్క అనుగ్రహాన్ని మనందరం కూడా పొందాలని ఆకాంక్షిస్తూ మరి రేపటి అవతారమైన దుర్గాష్టమి మంగళవారం, మంగళవారంతో కూడిన అష్టమి, మరి దుర్గాష్టమి మహాదుర్గగా ఆవిడ్ని ఏ రకంగా మనందరం కూడా ఆరాధించాలి, ఏ రకమైన పూజలు చేసుకోవాలి అనేది తెలుసుకుందాం. అంతవరకు సెలవు.